హలో, <clears throat> గొంతు కొంచెం సవరించుకుందాం. Hello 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 అలాగా మాట్లాడేస్తాను ఫాస్ట్గా ఆవేశంతో. సో మనం ఈరోజు అయితే ఒక గ్రేటెస్ట్ నవాబీ ఓల్డ్, చాలా ఓల్డ్ అంటే పురాతనమైన ప్రాచీన, ఇంకా చెప్పాలంటే రాజుల కాలం అంత పెద్ద రెసిపీ కాదు, జస్ట్ ఎగ్ బుర్జ్ ఎట్లా చేసుకోవాలో చూపిస్తా, కానీ ఎగ్స్ లేకుండా. జోక్ చేసిన, ఎగ్స్ ఫ్రిడ్జ్లో ఉన్నాయి, తెచ్చుకుంటా. కానీ ఇప్పుడైతే టమోటా చూడండి, ఒక టమోటా కట్ చేసుకున్నా, కానీ పెద్దది, నాకు టమోటా పిచ్చి ఎక్కువ. ఇంకా ఆనియన్స్ చూడండి, పచ్చిమిర్చి ఎన్ని కట్ చేసినాను, ఎందుకంటే చచ్చిపోవాలి ఈరోజు కారంతో. ఇంకా కొన్ని కరివేపాకులు, ఇది టమోటాలను గలీజ్ తీసేద్దాం. సో ఇవి అన్నమాట ఎగ్ బుర్జ్. నా స్టైల్లో ఎట్లా చేస్తా, చిన్నప్పుడు మా మమ్మీ ఇంట్లో చేసేది, సో అట్లా అనమాట. సో ఎగ్ లేకోకుండా అని కాదు, ఎగ్ ఫ్రిడ్జ్లో ఉన్నాయి, తెచ్చి స్టార్ట్ చేద్దాం ప్రాసెస్. ఓకేనా? Stay tune. Stove అయితే పెట్టేసినాం, ఎస్ స్టార్ట్ చేసేద్దాం. సో ఈ ఎగ్ బుర్జ్ని నేను వాటర్తో చేస్తా అని అనుకుంటున్నారా? లేదు, ఆయిల్తోనే చేస్తా. ఏంటంటే నాకేమైనా కొత్త పవర్స్ ఏమైనా ఉన్నాయా నీళ్ళతో చేయడానికి? అలా ఎట్లా? ఊరికే ఈరోజు ఎందుకో ఈ వీడియోలో కామెడీ చేద్దాం అనిపించింది. ఎందుకంటే చాలామంది కమీడియన్ అనుకుంటున్నారు మనల్ని. అదే కొంతమంది ఉంటారులే ఎందుకు పనికిరాని వాళ్ళు. మనమన్నా ఏదో కొంచెం చేస్తున్నాం, అది కూడా చేయకోకుండా జోక్స్ వేసుకుంటా జడ్జి చేసే వాళ్ళు ఉంటారనమాట. అట్లాంటి వాళ్ళ కోసం ఈరోజు కామెడీ చేద్దామని ఎగ్స్తో ప్రయోగిస్తాను. సో ఆయిల్ వేసుకున్నారు కదా, ఏం చేస్తాం, మంట సెట్ చేసుకోవడానికి ఉన్నారు. మా మమ్మీ అయితే బెంగళూరు పోయింది, సో అందుకే కిచెన్ అంతా మనదే ఈరోజు. ఏమేం కావాలో చెప్పేసేయండి, తొందరగా చేసేసుకుందాం. ఇవి కొన్ని వేసుకోండి, అవసరం ఏం లేదు, కానీ నేనే తినేటప్పుడు అట్లా టప్ టప్ అంటే బాగుంటాయి కదా. ఎలాగో మళ్ళీ మనం ముసలోళ్ళు అయిపోయి పళ్ళు రాలిపోతే ఇట్లాంటివన్నీ తినలేం, అప్పుడు పక్కకు పెట్టి తినాలి, అందుకే ఇప్పుడే తిందాం. సో అందుకే వేసుకున్నా, అది సంగతి.
నాకు మంట అట్లా ఎక్కువ పెట్టుకొని కుకింగ్ చేయాలనిపించదు, ఎందుకో తెలీదు. ఎందుకంటే నేను ఎక్కడో విన్నా, సిమ్లో పెట్టుకొని కుక్ చేస్తే దాని టేస్ట్ డబల్ అవుతుంది ఆర్ ఇంకా బాగుంటుంది అని, బెటర్ ఉంటుంది అని. సో ఎట్లా ఏం పీకేది ఏం లేదు, ఈవినింగ్ అయినా చేసుకొని తినచ్చు. సో అందుకే మంచిగా మంటను అడ్జస్ట్ చేసుకున్నాను అనమాట. సో వీడియో కూడా కొంచెం లాంగ్ వస్తుంది. చేసే బొక్కలో ఎగ్ రైస్, ఎగ్ బుర్జా, ఎగ్ ఫ్రై అయినా కొంచెం లాంగ్ వస్తుంది కదా, ఇది కూడా సెల్ఫిష్నెస్ అనమాట. సో అట్లా. సో ఇప్పుడైతే ఇవి మంచిగా వేగుతున్నాయి. సో ఇవేం వేసుకోవాల్సిన అవసరం లే, కానీ నేనే చెప్పినాను కదా ఓవర్ యాక్షన్ ఎక్కువ, వంట తక్కువ. సో ఇప్పుడు గుప్పెడు పచ్చిమిరపకాయలు వేసుకొని, అమ్మా కారంతో మండి చచ్చిపోలే. మనతో గుప్పెడే కాదు గుప్పెడున్నర ఉన్నాయి, అందుకే నేను గుప్పెడున్నర వేసుకున్నా. సో ఇవైతే మంచిగా ఇప్పుడు వేగనిద్దాం. ఇప్పుడు కరివేపాకు. మనము హెల్దీవి తక్కువ తినాల, అన్హెల్దీవి ఎక్కువ తినాల, అందుకే కరివేపాకు తక్కువ వేసుకున్నాం. ఇప్పుడు ఆనియన్స్ స్టైల్గా కప్స్ తీసి కప్స్లో పెట్టి అవన్నీ ఏం లేవయ్యా, చేత్తేస్తాం మేము, తింటే తినొచ్చు పోతే వచ్చు. ఏ హోటళ్ళలో అయితే దానిలోనే చేతులు కడుక్కుంటారు, తింటారు కదా. ఇప్పుడైతే దీంట్లో కొంచెం పసుపు ఉప్పు వేసుకుందాం. పసుపు చూసినారా ఎంత పచ్చగా ఉందో? నీ ఎంకమ్మ పసుపు పచ్చగే ఉండేదంటారా? అవునండి, నాకు కొంచెం గుడ్డి, అందుకే పసుపు పచ్చగా ఉందో లేదో మీరు చెప్తారని అట్లా అన్నాను. సో ఇది ఫ్రెష్ పసుపు, మా చెట్లోనే మా తోటలోనే పండింది కాదు, కొనుక్కొని వచ్చుకున్నాం. అట్లా వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు తెల్లటి ఉప్పు కాదు, ముత్యాలు లాంటి తెల్లటి ఉప్పు అలా అలా చల్లుకోండి, ఎక్స్ట్రాలు కాకపోతే. చల్లుకున్నారు కదా, ఇప్పుడు దీన్ని మంచిగా వేయించుకోండి.
చూస్తున్నారు కదా ఎంత బాగా వేగుతుందో. మధ్య మధ్యలో కలుపుకోవాలి, లేకపోతే కింద అడుగు. కొంతమంది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటారు కానీ నాకు ఇంట్రెస్ట్ లేదు. ఇంట్రెస్ట్ లేదు కాదు, మళ్ళీ పోయి ఫ్రిడ్జ్లో ఏడ తెచ్చుకుంటావు స్వామి అని. సో ఇంక ఇప్పుడు మనం ఇవాళ వరకు అన్ని చేత్తో చేసాం కదా, మరీ గలీజ్ది గబ్బుది ఇది అనుకుంటారని ఇప్పుడు స్టైల్గా స్పూన్తో టమోటాలు అలా అలా చిలకరించుకుందాం, సరేనా? ఇదో ఇలా కల్లించుకొని ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. సో ఇది వేగే వరకు వెయిట్ చేద్దాం. చూసినారు కదా, అయిపోయింది ఎగ్ బుర్జు. జస్ట్ జోక్ చేసిన, అయిపోలేదు ఇంకా ఎగ్ బుర్జు. మళ్ళీ మీరు అడుగుతారు కదా ఎగ్ బుర్జు అని ఎగ్గులు లేవే అని, సో అందుకే అనమాట. ఇప్పుడైతే ఇది కొంచెం వేగల్లా. నాకు చూస్తా అంటే నేను ఏదో చిత్రం ఏదో వెజ్ కర్రీ చేసినట్టుంది, కానీ కాదండి, ట్రస్ట్ మీ, ఇది ఎగ్ కూరనే. చిన్నప్పుడు మా మమ్మీ ఇట్లా వేసేది ఇంట్లో ఉన్నప్పుడు. ఈ టమోటాలు కొంచెం బాగా మగ్గాలన్నమాట. అండ్ అది కాక మనం ఇంకా ఎగ్ కూడా వలగొట్టుకోవాలా. ఇదే అనమాట సింపుల్గా. ఇది నీచు స్మెల్ రావడం అట్లంతా ఏమి ఉండదు, టేస్టీ ఉంటుంది. ఆ రైస్లో మామూలుగా చపాతీలోకి బాగుంటుంది కదా, ఇట్లాంటి దాన్ని అన్నంలోకి తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడన్నా మా మమ్మీ నైట్ టైమ్స్ అంటే ఈవినింగ్ టైమ్స్ ఉన్నప్పుడు, చిన్నప్పుడు లేదు, వెరీ చిన్నప్పుడు స్కూల్ పోయేటప్పుడు, అప్పుడు ఒక అర డజన్ ఎగ్గులు తెచ్చి చేసేదనమాట. అంటే మాది చిన్న ఫ్యామిలీ, నలుగురమే, సో సరిపోయేటివి, చేసుకొని తినేవాళ్ళం. బేసికలీ నాకు ఎగ్ అంటే పెద్ద పడదు, వాళ్ళ అమ్మ అయితే అదే చికెన్ అయితే ఇంక అంత కుమ్ముతాను, బట్ ఎగ్ నాకు అంత ఫరక్ పడదు అనమాట. కాబట్టి నేను ఇట్లా ఒక్కొక్కసారి తప్పదు ఇంకా మా మమ్మీ ఇంకా లేదు, నేను ఒకటే ఇంకా బీరకాయ కాకరకాయ అన్నీ ఏడ కోసుకుంటావు అని. మనకి హెల్దీ తినాలంటే బద్ధకం. ఎగ్ కూడా హెల్దీయే, అది మర్చిపోద్దండి. సో ఇది ఇప్పుడు వేగే వరకు వెయిట్ చేద్దాం ప్లీజ్. కొంచెం వేగింది. నాకు ఎగ్గులో కొంచెం మిరియాల పొడి ఉండాలా, సో అందుకే మిరియాల పొడి కలుపుకుంటాను. తర్వాత మనం పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి కొంచెమే కారం, లేకపోతే మండి చచ్చిపోతాం. ఎందుకో కొంచెం అప్పుడు ఉప్పు తక్కువైంది అనిపించింది, అందుకే ఉప్పు. ఇది కొంచెం ధనియాల పొడి.
గరం మసాలా మా మమ్మీ వేసేది కాదు చిన్నప్పుడు గరం మసాలా. నేను ఏదో ఉంది చేతులు ఉలుగులాడుతున్నాయి. మనకి ఇంట్లో ఏంటో ప్యాకెట్లు ఉంటే చేతులు ఊరికే ఉన్నాం అనమాట, అన్నీ వేసేసి పెడతాం కాబట్టి. ఇప్పుడు ఎగ్ లేకుండా ఎగ్ రైస్ కాదు, ఎగ్స్తోనే ఎగ్ రైస్. నేను ఉండేది ఒకదాన్ని, అందుకే 2 ఎగ్గులు. అదేం కాదు, అయిపోయిన ఎగ్గులు, ఇంట్లో ఉండేది 2 ఎగ్గులే పలగొట్టుకొని వేసుకున్నాం. ఏం చేస్తాం, ఈరోజు అయిపోయిన ఎగ్స్. అయినా నేను ఉన్నా కూడా రెండే, అంటే మన లిమిట్ మనకు తెలుసు కదా, మళ్ళీ ఎక్కువైతే తినలేం, మళ్ళీ వేస్ట్ అట్లా. ఇంక ఇప్పుడు దీన్ని అయితే అస్సలు కలపకూడదని కాదు, బాగా కలపండి. ఇదేం చేపల కూరనా, గంటి పెట్టుకోకుండా దాన్ని. అంతే చూసినారా, కర్రీ అయితే అవుతుంది, కింద మాడిపోతుంది, అందుకే చూసుకోండి కొంచెం. మేము పీసినారి పుల్లమ్మని ఆయిల్ తక్కువగా వేసిన. అయిపోయింది. ఇంకా చూసినారా ఎంత సింపుల్గా కోడిగుడ్డు. మీరు కూడా ఇట్లా వేసుకున్నారనుకో, వెజిటేబుల్కి వెజిటేబుల్స్, కోడిగుడ్డు కోడిగుడ్డు, ఈజీగా అయిపోతుంది, అనవసరంగా సోది. ఇంక ఇప్పుడు దీంట్లో కొంచెం కొత్తిమీర కావాలా, పోయి ఫ్రిడ్జ్లో ఉంది తీసుకొని వద్దాం, ఓకేనా? పదండి వెళ్దాం. ఎక్కడుంది కొత్తిమీర? ఇద్దో ఐస్ క్రీమ్ డబ్బా అంటే అది కొత్తిమీర మా ఇంట్లో. చూడండి చూపిస్తా కావాలంటే. అద్దుకో స్టార్ ఐటమ్ కొత్తిమీర. ఇది ఫేక్ ఐస్ క్రీమ్, కానీ ఇక్కడ చూడండి మ్యాంగోస్తో ఐస్ క్రీమ్ చేస్తున్నా. ఇది తొందరలోనూ బాగుంటుంది. నేను ఇంకా అందరిలా కాకుండా కొంచెం సేమియా కూడా యాడ్ చేసిన. సరే పోదాం పదండి, గుడ్డు మాడిపోతుంది దీని దగ్గర కూర్చొని. సో తెచ్చుకున్నాం కొత్తిమీర అయితే. ఇప్పుడు కొంచెం తీసుకొని కత్తిరి తీసుకొని కత్తిరిద్దాం. అవసరమా, చేతితో చింపేస్తే పోలే. ఇట్లా ఇట్లా చూసినారా? ఇట్లా ఒళ్ళు బరువు పనులన్నీ ఇలా చేయాలి. చూడండి ఎంత tasty tasty egg curry ready అయిపోయింది కదా. చూసినారా? నీళ్ళతో ఎగ్ లేకుండా ఎగ్ కర్రీ చేసిన అనుకుంటున్నారా? అట్లా ఎవరు చేయలేరండి. ఆయిల్తోనే ఎగ్స్తోనే ఎగ్ కర్రీ చేసినాను. సరే ఎగ్ కర్రీ కాదు, ఎగ్ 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 అవునమ్మా పేరు కూడా రాలేదు అయ్యా. ఎగ్ కూర్మా వద్దులే చెప్తా కొడతారు. ఎగ్ బుర్జ్ కాకపోతే కొంచెం కూరగాయల డామినేషన్ ఎగ్ బుర్జ్ ఇది. సో దీనైతే ఇంకా మనం బౌల్లోకి తీసుకొని వగలు స్టైలు అన్నీ పడదాం. మన దగ్గర ఏమేమి ఎక్స్ట్రాలు ఉన్నాయో చదువు తప్ప మిగిలినట్టు నేర్చుకుంటాం కదా కాలేజ్లో, అవన్నీ ఇప్పుడు పడదాం. చూసినారా? ఎగ్ కుర్మా హెచ్ ఎగ్ బుర్జ్ అయితే రెడీ అయిపోయింది. దీంట్లో కొంచెం వగలు పడదాం. ఎస్ చూడండి టేస్టీ టేస్టీ ఎగ్ బుర్జ్ అయితే రెడీ అయిపోయింది అనమాట. సో మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, కామెంట్ చేయండి ఎట్లా వచ్చిందో. అలాగే మన వీడియోస్ నచ్చితే కొంచెం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఇలాగే సపోర్ట్ చేయండి. ఆల్సో ఇంతవరకు నన్ను నా ఓవర్ యాక్షన్ని ఎక్స్ట్రాల్ని భరించినందుకు పెద్ద thank you and take care. Bye bye. నేనైతే ఇంకా కుమ్మేస్తా ఇప్పుడు. బాయ్.